వాలంటీర్ల సేవలు వెలకట్టలేనిదని, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి లాంటి వారు వాలంటీర్లు అని ఉప ముఖ్యమంత్రి కళత్తూరు నారాయణస్వామి కితాబిచ్చారు. Tirupati కలెక్టరేట్లో వాలంటీర్లకు అభినందన అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Tirupati జిల్లాలో ప్రతిభ కనపరిచిన 33 మండలాలు, 6 మున్సిపాలిటీలు, 1 కార్పొరేషన్, 691 సచివాలయాలకు చెందిన 11,875 మంది వాలంటీర్లకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. ఈ ప్రతిభా పురస్కారాలను సేవా వజ్ర, సేవారత్న, సేవా మిత్ర అనే ప్రశంసా పత్రాలతో పాటు మెడల్స్లను, నగదు బహుమతులను అందజేశారు. అంతకుముందు రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డి గుంటూరు జిల్లా ఫిరంగిపురం నుండి ప్రారంభించబడిన ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వాలంటీర్లు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య గల వారధులని అన్నారు. ప్రభుత్వ పథకాలు అన్నింటినీ చిత్తశుద్ధితో ప్రజలకు చేరవేస్తున్నారని కితాబిచ్చారు. అలాగే ఉప ముఖ్యమంత్రి కళత్తూరు నారాయణస్వామి, Tirupati ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో గల లంచాల వ్యవస్థను వాలంటీర్ల వ్యవస్థ రావడం ద్వారా అణగదొక్కిందని అన్నారు. విప్పవృక్షం లాంటిదని మన సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన కల్పవృక్షం లాంటిదని కొనియాడారు. వాలంటీర్లందరూ మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైన్యమని అన్నారు. గత ప్రభుత్వంలో పథకాలు అమలు కావాలంటే జన్మభూమి కమిటీలకు చుట్టూ కాళ్లు అరిగేలా తిరగవలసి వచ్చేదని, కానీ మన వాలంటీర్ల వ్యవస్థ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి పథకాలను చేరవేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డిఎల్డిఓ సుశీలాదేవి, డిఎల్డిఓ ఆదిశేషారెడ్డి, పురస్కార గ్రహీతలు, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగస్తులుగా చూడాల, కానీ మిమ్మల్ని నేను మాత్రం ఒక ఉద్యోగస్తులుగా, కరెక్ట్ లేని ఉద్యోగస్తులుగా మిమ్మల్ని నేను గుర్తిస్తున్నాను. కారణం ఏంటంటే మీరు చాలా బాగా చేస్తున్నారు. అదేవిధంగా కొత్త కలెక్టర్ గారు వచ్చారు, వారికి కష్టాలు తెలుసు, వారు ఆకలి తెలిసినటువంటి కలెక్టర్ గారు. ఈ విధంగా ప్రతి ఆకలి తెలిసిన వారు ప్రతి పేద కుటుంబం నుంచి స్కావెంజర్ దగ్గర నుంచి కోటీశ్వరులకి ఈక్వల్గా, పెత్తందానికి ఈక్వల్గా ఐబీ సిలబస్ ఇంగ్లీష్ మీడియం పెట్టి ఈ విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ అమ్మఒడి పెట్టింది.
అయితే సంవత్సరం సంవత్సరం అంతా కష్టపడి సో ప్రతి ఒక్క ఇంట్లో జరిగే సంక్షేమ కార్యక్రమానికి వారధిగా మీరు చేస్తున్న కృషికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మిమ్మల్ని అందరినీ గౌరవించి ఇందాక అంత చక్కగా ప్రసంగాన్ని కూడా వినిపించారు. సో కాబట్టి ఈ కార్యక్రమంలో ఎవరైతే ఈరోజు మన జిల్లాలో సార్ ఇప్పుడు ఈ సంవత్సరం మన జిల్లాలో సేవ వజ్రాలు 37 మందికి సేవ వజ్రాలు అందుకుంటున్నారు సార్. అలాగే సేవ రత్నాలు 216 మంది సేవా రత్న అవార్డు అందుకుంటున్నారు. అలాగే సేవా మిత్ర అవార్డు 11,403 మంది ఈరోజు మన జిల్లాలో అందుకోవడం చాలా ఆనందదాయకం.
నారాయణ స్వామి అన్న గారికి, అలాగే కలెక్టర్ గారికి మరియు అధికారులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి మరియు ఎంతో జగనన్నకి మరియు గ్రామంలో ఉన్నటువంటి అవ్వాతాతల దగ్గర నుంచి, ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి అందరికీ ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి నా వాలంటీర్ సోదరి సోదరీమణులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు మీరు గ్రామాల్లో చేస్తున్నటువంటి, అలాగే వార్డుల్లో చేస్తున్నటువంటి సేవ అనిర్వచనీయం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క ముఖ్యమంత్రి చేయని విధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తను ఎంతో ఇష్టపూర్వకంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం. సో దానిలో భాగంగా మీరందరూ ఉండడం.